హైకోర్టులో ఒక రకంగా క్వాష్ పిటిషన్ అనేది ఇంకాసేపట్లో తీర్పు వస్తుంది తీర్పు వస్తుంది ఐదు అని మనందరం చూసాం. నేను కూడా చూసాను. అల్లు అర్జున్ గారికి హైకోర్టులో ఏమైనా బెయిల్ లభించే అవకాశం ఉంది, లేకపోతే ఇలాంటి ఏదైనా జరిగిద్దేమో ఐదు అనుకున్నాం. కానీ ఈలోపు నాంపల్లి కోర్టులో పోలీసు వారు అల్లు అర్జున్ గారిని వైద్య పరీక్షలు చేపించి నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేసేలేకి నాంపల్లి కోర్టు వారు వచ్చేసేలేక అల్లు అర్జున్ గారికి పద్నాలుగు రోజులు రిమాండ్ అనేది విధించడం జరిగింది. చంచల్గూడ జైలుకి అల్లు అర్జున్ గారిని తరలించడానికి సకల ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అల్లు అర్జున్ గారి తరపున లా న్యాయవాది గారు ఎవరైతే అడిగారో ఆయన ఉండి, సార్ హైకోర్టులో అల్లు అర్జున్ గారు క్వాష్ పిటిషన్ వేశాడు, దీనిపైన కాసేపట్లో తీర్పు వచ్చే అవకాశం ఉంది, కొంచెంసేపు ఆగండి సార్ ఐదంటే నాంపల్లి జడ్జి గారు ఉండి తీర్పు ఇచ్చేయడం జరిగింది. అల్లు అర్జున్ గారికి ఎప్పుడో రిమాండ్ విధించడం కూడా అయిపోయింది, అయింది అన్నట్టుగా తీర్పు ఇచ్చారు. ఇంకా పోలీసు వారు కూడా ఆయన తీసుకెళ్ళడానికి సిద్ధంగా అయితే ఉన్నారు. ఇదంతా చూస్తున్న వాళ్ళు ఎవరికైనా కానీ అల్లు అర్జున్ గారి అభిమానులకైతే బాధ కలిగిన కోర్టు తీర్పునైతే మనందరం గౌరవించాలి. బహుశా ఈలోపు హైకోర్టులో దీనిపైన విచారణ జరిగిద్దా, లేదు నాంపల్లి కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని మేము సమర్థిస్తున్నాం అంటుందా అనేది కూడా మనం ఇక్కడ చూడాలి. ఇప్పుడే ఇందాక మనం కొన్ని వార్తలు కూడా చూసాం. అల్లు అర్జున్ గారి పైన ఏదైతే సంధ్యాడి జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో కేసు పెట్టినటువంటి భాస్కర్ అనే ఒక వ్యక్తి, ఆ మహిళ యొక్క భర్త అల్లు అర్జున్ గారి పైన పెట్టినటువంటి కేసు నేను విత్డ్రాల్ చేసుకుంటాను ఐదు అని చెప్పడం జరిగింది. అంతా చకచక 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 స్పీడ్ స్పీడ్గా జరిగిపోయింది. పొద్దున్న దాకా అసలు ఎటువంటి ఇండికేషన్ లేదు, ఎటువంటి కనీసం ఇన్ఫర్మేషన్ లేదు. సడన్గా పోలీసు వారు వెళ్ళటం, అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయటం, వెంటనే నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేయటం, పూర్తిగా ఆయన జైలు శిక్ష చేయటం, నిన్న అల్లు అర్జున్ గారు హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయటం, ఆయనకి అందరు కూడా అనుకున్నారు బెయిల్ వస్తుందేమో బెయిల్ వస్తుందేమో అని. కానీ ఒకసారిగా అల్లు అర్జున్ గారి అభిమానులకి, యావత్ దేశంలోని పుష్ప అభిమానులకు లేకపోతే అల్లు అర్జున్ గారి అభిమానులకి అయితే షాకింగ్ ఘటనే. ఒకటైతే వాస్తవం, కోర్టు తీర్పునైతే అందరం గౌరవించాలి. దీని మీద ఏమేమి రాజకీయ రాజకీయంగా ఏమేమి ఏమేమి జరిగిందో ఆ తర్వాత మనం చర్చించుకోవచ్చు. కానీ కోర్టు తీర్పుని మాత్రం అందరం ఒబే చేయాలి.